Paadi Pantalu YouTube channel వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రబాబు. నేను ప్రకాశం జిల్లాలోని దర్శిలో ఉన్నటువంటి ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం పుచ్చ కర్బూజా సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ పుచ్చ కర్బూజా కానీ తీసుకున్నట్లయితే మంచి అనుకూలమైన వాతావరణ పరిస్థితుల్లో సాగు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ఈ తెగుళ్ళు అనేది ఉధృతి ఎక్కువగా ఉండటం, అదేవిధంగా పూత పిందె కింద మారటానికి సమస్యలు ఎదుర్కొనేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సాగు చేసుకోవడానికి అనుకూలమైన వాతావరణం అనేది చాలా ముఖ్యమైనది. పురుగులు తెగుళ్ళు విషయానికి కానీ వచ్చినట్లయితే పుచ్చ కర్బూజా రెండిట్లో కూడా ఒకే రకమైన పురుగులు తెగుళ్ళు ఆశించడం జరుగుతూ ఉంటుంది. ముందుగా మొక్క చిన్నగా ఉన్నప్పుడు 4 నుంచి 5 ఆకుల దశలో ఉన్నప్పుడు వరకు కూడా ఈ పెంకు పురుగులు అనేవి ఆశించి ఎక్కువ నష్టం చేకూరుస్తూ ఉంటాయి. ఈ పెంకు పురుగులుగా ఆశించినట్లయితే కొత్తగా వచ్చే ఆకుల్ని కొరికివేయటం జరుగుతుంది. వీటిని నివారించుకోవడానికి మనం క్లోరోపైరిపాస్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి, లేదంటే థయోడికార్బ్ అయినట్లయితే 1 గ్రాము లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే లాంబ్డా సైహలోత్రిన్ అనే మందుని 1 మిల్లీ లీటరు లీటర్ నీటికి కలిపి, ఈ లాంబ్డా సైహలోత్రిన్లో 5 EC మందుని 1 మిల్లీ లీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ పెంకు పురుగుల్ని మనం అరికట్టుకోవచ్చు. తర్వాత తామర పురుగులు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తామర పురుగులు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ఇవి ఆశించినట్లయితే ఆకుల్ని గోకివేయటం, రసం పీల్చడం ద్వారా ఆకులు పసుపుగా మారిపోవటం జరుగుతూ ఉంటుంది. దీన్ని నివారించుకోవటానికి ఎకరాకు వచ్చేసి 20 నుంచి 50 వరకు నీలం రంగు జిగురు అట్టల్ని ఏర్పాటు చేసుకోవాలి సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా. అదేవిధంగా ఈ పురుగు ఉధృతిని మనం తగ్గించుకోవటానికి డైమిథోయేట్ అనే మందుని 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి కానీ, లేదంటే ఫిప్రోనిల్ మందుని 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి కానీ, లేదంటే థయోమితాగ్జామ్ అనే మందుని 0.4 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకొని తామర పురుగుల్ని అరికట్టుకోవచ్చు. తర్వాత తెల్లదోమ. ఈ తెల్లదోమ కూడా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆశించడం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా ఎకరానికి వచ్చేసి 20 నుంచి 50 పసుపు రంగు జిగురు పూసిన అట్టలను ఏర్పాటు చేసుకోవాలి. దీంతో పాటుగా ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవటానికి డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే డైఫెన్థురియాన్ అనే మందుని 0.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే ఎసిటామోప్రిడ్ అనే మందుని 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత ఈ పుచ్చ కర్బూజాలో పేనుబంక కూడా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. ఈ పేనుబంక ఆశించినప్పుడు ఆకులలో లేదంటే పూతలో కూడా ఈ పేనుబంక ఆశించి రసం పీల్చడం జరుగుతుంది. అది విసర్జించేటువంటి తేనె వంటి జిగురు పదార్థం మీద మసి తెగులు కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది. పేనుబంకాన్ని ఆశించినట్లయితే పూత రాలిపోవటం అనేది ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. కాబట్టి దీన్ని మనం నివారించుకోవటానికి ముందు జాగ్రత్తగా అయినట్లయితే డైమిథోయేట్ అనే మందుని 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి, అదే పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు డైఫెన్థ్రియాన్ 0.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, ఎసిటామిప్రిడ్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే ఇమిడాక్లోప్రిడ్ 0.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పేనుబంకని మనం నివారించుకోవచ్చు. తర్వాత ఎర్రనల్లి కూడా మనకి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది పుచ్చ కర్బూజాలో. దీన్ని నివారించుకోవటానికి మనం డైకోఫాల్ అనే మందుని 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే స్పైరోమెసిఫెన్ అనే మందుని 1.25 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ప్రాపర్ గైట్ అనే మందుని 1.2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకొని ఈ ఎర్రనల్లిని నివారించుకోవచ్చు. తర్వాత ఈ పాము పొడ పురుగు లేదంటే ఆకుతొలిచే పురుగు కూడా ఈ పుచ్చ కర్బూజాని ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. దీన్ని మనం నివారించుకోవటానికి ముందు జాగ్రత్తగా అయినట్లయితే వేప నూనె అజాడిరక్టిన్ 1300 ppm అయినట్లయితే 5 మిల్లీలీటర్లు నీటికి కలిపి, లేదంటే 10,000 ppm అయినట్లయితే 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా ఈ పురుగుని సమర్థవంతంగా నివారించుకోవాలనుకున్నట్లయితే ట్రైజోఫాస్ 1 మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ ప్రొఫెనోఫాస్ అనే మందుని పూత ప్రారంభమైన తర్వాత పూత దశలో పిచికారీ చేసుకోకుండా ఉంటే మంచిది. దీనివలన ఒక్కోసారి పూత రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి పూత లేని సమయంలోనే పిచికారీ చేసుకోవాలి. అట్లనే పండు ఈగ అనేది కూడా మనకి పిందె దశలో ఉన్నప్పుడు ఈ పండు ఈగ పండుకు చిన్న రంధ్రం చేసి డ్యామేజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇది కాయ ఎదిగే కొద్దీ కాయలు వంకలు తిరిగిపోవటం, ఆ డ్యామేజ్ చేసిన దగ్గర బంక కారటం ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటాం. దీన్ని మనం నివారించుకోవటానికి ఎకరాకు వచ్చేసి 4 నుంచి 6 లింగాకర్షక బుట్టలు, ఈ పండుగకు సంబంధించినటువంటి లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఈ పురుగు ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. అట్లనే ఈ పండు మీద కాయల మీద కూడా మలాథియాన్ అనే మందుని 1 మిల్లీలీటర్ల నీటి కలిపి పిచికారీ చేసుకోవడంతో పాటుగా విషపు ఎర్రలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విషపు ఎర్రలను ఏర్పాటు చేసుకోవటానికి ఒక 100 గ్రాముల బెల్లాన్ని ఒక 100 ml నుంచి 200 ml వరకు నీటిలో కలుపుకొని పాకంలాగా తయారు చేసుకున్న తర్వాత దాంట్లో ఒక 20 నుంచి 50 మిల్లీలీటర్ల మలాథియాన్ మందుని, లేదంటే కొన్ని చుక్కల ఈ క్లోరోపైరిపాస్ అనే మందుని 10 నుంచి 20 చుక్కలు క్లోరోపైరిపాస్ మందుని కూడా దాంట్లో కలుపుకోవచ్చు. ఇట్లా కలుపుకొని మందు ద్రావణాన్ని పళ్ళాల్లో అక్కడక్కడ పొలంలో ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ పండు ఈగ యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. అట్లనే ఈ తీగజాతి కూరగాయలతో పాటుగా ఈ పుచ్చ కర్బూజాలో కూడా నిలుపురుగులు అనేవి ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ఈ నిలుపురుగులు ఆశించినప్పుడు వేరు మీద బుడిపులు ఏర్పడటం జరుగుతుంది. అటువంటి సమయంలో మొక్క అనేది నీటిని పోషకాలని సరిగ్గా గ్రహించలేదు. దానివలన మొక్కలు పసుపు బారిపోవటం జరుగుతుంటుంది. దీన్ని నివారించుకోవటానికి మనం ట్రైకోడర్మా విరిడి, పెసిలోమైసిస్ జీవశిలీంద్రనాశి మందుల్ని కిలో కిలో చొప్పున 90 కిలోల పశువుల ఎరువు, ఒక 10 కిలోల వేప పిండిలో కలిపి అభివృద్ధి చేసుకున్న తర్వాత ఒక వారం నుంచి 10 రోజుల పాటు నీడలో ఈ ట్రైకోడర్మా విరిడి, పెసిలోమైసిస్ కలిపిన ఎరువుని పాదుల్లో లేదంటే సాళ్ళల్లో వేసుకోవడం ద్వారా ఈ పురుగు ఉధృతిని మనం నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా నులిపురుగుల యొక్క ఉధృతి కానీ ఎక్కువగా ఉన్నట్లయితే ఎకరాకు వచ్చేసి 6 కిలోల చొప్పున కార్బోఫిరాన్ గుళికలను వేసుకోవటం ద్వారా ఈ పురుగు ఉధృతిని మనం తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. తెగుళ్ళ విషయానికి కానీ వచ్చినట్లయితే పుచ్చ కర్బూజాలో బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు, అదేవిధంగా సర్కోస్పొరా కానీ ఆంత్రక్నోజ్ ఆకుమచ్చ తెగులు కూడా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు, కొంచెం వాటి వర్షాలు పడేటప్పుడు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఈ బ్యాక్టీరియా తెగులు ఆశించినప్పుడు ఆకుల మీద మచ్చలు ఏర్పడటం జరుగుతుంది, బ్రౌన్ కలర్ మచ్చలు. దీన్ని నివారించుకోవటానికి మనం ఒక 10 లీటర్ల నీటికి వచ్చేసి 30 గ్రాముల కాపరాక్సిక్లోరైడ్, 1 నుంచి 2 గ్రాముల స్ట్రెప్టోసైక్లిన్ కానీ ప్లాంటమైసిన్ కానీ కలుపుకొని పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగుల్ని మనం నివారించుకోవచ్చు. తర్వాత బంక తెగులు. ఈ మధ్య కాలంలో ఈ బంక తెగులు అనేది ప్రత్యేకించి పుచ్చ కర్బూజాలో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఈ బంక తెగులు కానీ ఆశించినట్లయితే ముందుగా కాండం దగ్గర పగుళ్ళు ఏర్పడటం జరుగుతుంది. ఈ పగుళ్ళు దగ్గర నుంచి కొంచెం ఒక్కోసారి బంక కూడా గారటం జరుగుతూ ఉంటుంది. అట్లనే ఆకుల మీద కూడా వలయాకారపు మచ్చలు కూడా ఏర్పడటం జరుగుతుంది. ఈ తెగులు కానీ ఆశించినట్లయితే ఈ మొక్క మొత్తం కూడా కృషించిపోయి పూత పిండి రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మనం నివారించుకోవటానికి మ్యాంకోజెబ్ మెటలాక్సిల్ కలిపిన మందుని 2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మొక్కంతా బాగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. దీంతో పాటుగా క్లోరోథాలోనిన్ అనే మందుని కూడా 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకొని ఈ బంక తెగుల్ని మనం నివారించుకోవచ్చు. అట్లనే బూజు తెగులు, దీన్ని మనం డౌనీ మిల్డ్యూ అంటాము. ఈ బూజు తెగులు అనేది కూడా పుచ్చ కర్బూజాలో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి వర్షాకాలంలో, అదేవిధంగా మంచు ఎక్కువ పడే సమయంలో, ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఇది ఆశించినప్పుడు పూత వచ్చే సమయంలో కానీ ఆశించినట్లయితే పూత పిందె కూడా మాడిపోయి రాలిపోవడం జరుగుతుంది. దీన్ని మనం నివారించుకోవాలనుకున్నట్లయితే మ్యాంకోజెబ్ మ్యాంటలాక్సిల్ కలిపిన మందు 2 గ్రాముల లీటర్ నీటికి ముందు జాగ్రత్తగా పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడైతే ఈ మ్యాంకోజెబ్ డైమిథోమార్ఫ్ కలిసిన మందు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. దాన్ని మనం 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా బూజు తెగుల్ని మనం నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. బూడిద తెగులు. బూడిద తెగులు అనేది కూడా చలికాలంలో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఇది ఆశించినట్లయితే ఆకుల మీద తెల్లటి బూడిద వంటి శిలీంధ్రాలు అభివృద్ధి చెంది తర్వాత క్రమేపీ ఆకులు ఎండిపోవటం జరుగుతూ ఉంటుంది. దీన్ని నివారించుకోవటానికి మనం కార్బన్డైజిమ్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి, తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే అజాక్సిస్ట్రాబిన్ కానీ లేదంటే ట్రిఫ్లాక్సిస్ట్రాబిన్ అనే మందుల్ని 1 మిల్లీ లీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకొని ఈ బూడిద తెగుల్ని మనం అరికట్టుకోవచ్చు. తర్వాత వైరస్ తెగుళ్ళు కూడా ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్న సమయంలో ఈ వైరస్ తెగుళ్ళు ఆశించకుండా ఉండాలంటే మనం ముందుగా రసం పీల్చే పురుగుల్ని సకాలంలో అరికట్టుకోవాలి. రసం పీల్చే పురుగును కానీ అరికట్టుకున్నట్లయితే ఈ వైరస్ తెగులు యొక్క వ్యాప్తి తగ్గిపోతుంది. అదేవిధంగా మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే వైరస్ కానీ ఆశించినట్లయితే అటువంటి మొక్కల్ని గమనించి పీకివేసి తగలబెట్టడం ద్వారా ఈ వైరస్ వ్యాప్తిని అనేదాన్ని మనం నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాయ కుళ్ళు అనేది కూడా ఈ పుచ్చ కర్బూజాలు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మన కాయ నేలకు తగిలిన దగ్గర తేమ ఉన్నట్లయితే అక్కడ ఎక్కువగా తెగులు అనేది ఆశించి కాయలు కుళ్ళిపోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం నీటి తడులు ఇచ్చేటప్పుడు పొలంలో తేమ ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి, నిల్వ ఉండకుండా, అంటే అవసరానికి మించి నీటి తడులు ఇవ్వకూడదు. అదేవిధంగా డ్రిప్ ద్వారా కానీ లేదంటే మల్చింగ్ పద్ధతిలో కానీ సాగు చేసుకున్నట్లయితే ఈ నీటి తేమ అనేది నేలలో ఎక్కువగా ఉండదు కాబట్టి ఈ కాయకుళ్ళు తక్కువగా ఉంటుంది. ఇటువంటి ఈ జాగ్రత్తలు తీసుకున్నా కూడా కాయకుళ్ళు ఆశిస్తున్నట్లయితే అటువంటి సమయంలో మనం కార్బండజీము, మ్యాంకోజెబ్ కలిసిన మందుని 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదంటే థయోఫానేట్ మిథైల్ అనే మందుని కూడా మనం 2 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి కానివ్వండి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాయకుళ్ళు తెగుల్ని మనం సకాలంలో అరికట్టుకోవచ్చు. ఈ విధంగా మనం మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తూ సమగ్ర సస్యరక్షణ చర్యలు కానీ పాటించినట్లయితే పుచ్చ కర్బూజాలో మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.